నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దెందులూరు నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో ఉన్న ఐదు వందల రామాలయాలకు ఎనిమిది టన్నుల బెల్లాన్ని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ పంపిణీ చేశారు. దుగ్గిరాలలోని టీడీపీ క్యాంపు కార్యాలయంలో ఈ రోజు బెల్లం పంపిణీ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ శ్రీరామ నవమి సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలోని గ్రామాల్లో ఉన్న శ్రీరామ దేవాలయాలకు పానకం ఏర్పాటు చేసుకునే విధంగా ఎనిమిది టన్నుల బెల్లాన్ని పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలిపారు.
ఏంట్రా టెంట్ ఏంట్రా సర్కసోడు?
ఈ కాదన్నా, ఇప్పుడు ఇదంతా కూడా ఇది అయిపోతే ఏదో అడ్జస్ట్మెంట్ పెట్టి ఇట్లా ఆగాం, అదంతా కింద పడిపోయింది.
కాదురా, టెంట్ సర్కసోడు
ఫోన్ చేసేవారు నాలుగు మూడు సార్లు చేసినా రాలా.
ఈ రోజుతో వాడు అయిపోయాడు, కట్ అయిపోయాడు. తొమ్మిది, ఇంకోటి చాలు, ఒకటి చాలు, ఇంకా లేకపోతే కట్టలేకపోతాయి.
బాబు సీను, అందులో ఫోన్ చేస్తాను, మీరు ఫోన్ చేస్తాను. అందులో
చాలు వేసి
ఉండటం కాదు, ఈ ఆట అక్కడ పెట్టాలి. సీను, సీను, నీ ట్రస్ట్ మొత్తం అంతా కూడా పక్కన పెట్టి చేసుకో.
నాలుగు, ఇంకోటి. రేపు శ్రీరామనవమి రాముల వారి యొక్క కళ్యాణం సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారుగా ఐదు వందల రామాలయాలు కానీ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. వీటిలన్నింటి దగ్గర కూడా పానకం అనేది కళ్యాణం అయిన తర్వాత తయారు చేస్తారు. ఆ పానకంలో మరి ప్రధానంగా వాడేది బెల్లం కాబట్టి ప్రతి రామాలయానికి చిన్నాట్లకి పెద్దాట్లతో సంబంధం లేకోకుండా ఎవరన్నా ఎడిషనల్గా అడిగితే ఇంకొక కుంది ఇమ్మన్నాము. ఒక్కొక్క రామాలయానికి ఒక్కొక్క కుంది కాడికి మరి అనకాపల్లి నుంచి తెప్పించడం జరిగింది. ఈరోజు మా మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కాబోయే బ్యాంక్ అధ్యక్షులు, వీళ్ళందరి యొక్క సహకారంతో ప్రతి రామాలయానికి కాడికి మా కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలే తీసుకెళ్లి ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. ఈ పంపిణీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా అడ్వాన్స్గా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.
భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు జయంతి సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నూట పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ భారతదేశానికి ఒక దిక్సూచిలాగా ఆయన యొక్క ఆలోచనలు ఉండేవని, దళిత జాతికే కాకుండా భారతదేశానికి ఒక ఆదర్శవంతమైన రాజకీయ నాయకుడని ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు.
ఆలోచన చేద్దాం. ఈ రోజు కూడా మనం ఎందుకంటే దళితులకి ముస్లిమ్స్ మనం పెద్దపీట వేస్తాం అనేది వాస్తవం. ఆ రకంగానే ఇవాళ మనం బాబు జగజ్జీవనరావు గారి జయంతి నూట పదిహేడవ జయంతి ఇవాళ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రోజున ఏలూరులో కాంగ్రెస్ కార్యాలయం జరుపుకోవడం, ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి ఆయన కూడా మరి ఒక సామాన్య, నిజంగా చెప్పండి ఎంత కుగ్రామం అంటే బీహార్ ససారాం అనే ఒక నియోజకవర్గంలో చాలా కుగ్రామం, లైట్ కూడా లేని పరిస్థితుల్లో ఆయన ఉప ప్రధాని స్థాయికి ఎదిగాడంటే పట్టుదల ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు, చేయొచ్చు అనే దానికి నిదర్శనమే మన జగజ్జీవనరావు. అలాగే డాక్టర్ బిఆర్ మన బాబు జగజ్జీవనరావు గారి నూట పదిహేడవ జన్మదినోత్సవం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈ రోజున ఆయన జన్మదినోత్సవం జరుపుకోవటం, ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఎందుకంటే ఇవాళ బాబు జగజ్జీవనరావు గారు ఒక దళిత కుటుంబంలో, ఒక కుగ్రామంలో, బీహార్ రాష్ట్రంలో ససారాం అనే నియోజకవర్గంలో జన్మించినప్పటికీ ఆయన ఎంతో ప్రయోజకులు, ఉప ప్రధాని స్థాయికి ఎదిగారంటే మరి పట్టుదల అనేది ఉంటే మనం ఏదైనా సాధించ సాధించవచ్చు అంటానికి నిదర్శనమే జాతి మన బాబు జగజ్జీవనరావు గారు. ఎందుకంటే బాబు జగజ్జీవన్ జగజ్జీవనరావు గారిని గౌరవించడమే కాకుండా వాళ్ళ కుమార్తె మీరా కుమారి గారిని కూడా మనం లోక్సభ స్పీకర్ చేసినటువంటి ఘనత కూడా ఈ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఏదో టైంలో ఏదో సమయంలో ఖచ్చితంగా ఆ పదవులు రావడం కానీ ఆ గుర్తింపు జరుగుతుందంటే నిదర్శనమే బాబు జగజ్జీవనరావు గారు కావచ్చు, మీరా కుమారి గారు వాళ్ళ కుమార్తె. మరి అందుకని ఈ రోజు కూడా ఆయన్ని మనందరం కూడా జన్మదినోత్సవం చేసుకుంటున్నాము అంటే ఇది ఏదో ఒక దళితులకు సంబంధించింది కాదు, ఇవాళ జాతికి సంబంధించింది, మన భారతదేశానికే గర్వకారణంగా ఉన్నటువంటి మన మన బాబు జగజ్జీవనరావు గారికి ఘనంగా నివాళులు అర్పించుంటూ ఆయన జన్మదినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు,
జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్.
జోహార్.
ఏలూరు నగరంలో బాబు జగజ్జీవనరావు నూట పదిహేడవ జయంతి సందర్భంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి శనివారం ఫైర్ స్టేషన్ వద్ద గల ఓవర్ బ్రిడ్జి వద్ద గల డాక్టర్ బాబు జగజ్జీవనరావు కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తున్న జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి కార్యక్రమంలో అధికారులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఏలూరు నగరంలోని ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద ఉన్న డాక్టర్ బాబు జగజ్జీవనరావు విగ్రహానికి Vijayawada zone A P S R T C chairman Reddy Appalanaidu పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యంత పేదరికంలో జన్మించి అత్యున్నత స్థాయికి ఎదిగిన మహానాయకుడు, సంక్షేమ రాజ్యం కోసం విశేష కృషి చేసిన మాజీ ప్రధాని, కార్మికుల పక్షపాతి డాక్టర్ జగజ్జీవనరావు భారతదేశానికి విశేష సేవలు అందించారని కొనియాడారు.
हमारा है बाबू जगजीवन राव, हमारा है बाबू जगजीवन राव, हमारा है బాబు జగజీవన్ రావు. బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క నూట పదిహేడో జయంతి సందర్భంగా మరి ఈ రోజున ఏలూరులో చేసినటువంటి యొక్క స్టాచ్యూ దగ్గర వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి వారు మొదట క్యాబినెట్ ఏదైతే భారతదేశ క్యాబినెట్ ఉందో మొదట ఉప ప్రధానిగా అనేకమైనటువంటి శాఖలు నిర్వహించి మరి దాదాపు పది పది ఐదు పదిసార్లు ఎంపీగా ఎన్నిక యాభై సంవత్సరాలు పార్లమెంట్లో ఎంపీగా ఉండి మరి యొక్క అణగారిన వర్గాల యొక్క ఆశాజ్యోతిగా ఈ యొక్క భారతదేశంలో అందరికీ కూడా మార్గదర్శిగా ఉండి అనేకమైనటువంటి పదవులు నిర్వహించి వారి యొక్క కుమార్తె కూడా వారి యొక్క భారతదేశ స్పీకర్ గాను అనేక పదవుల్లో వారు కూడా అలంకరించున్నారు. వారి యొక్క ఆశయాల్ని అందరూ కూడా అందిపుచ్చుకొని వారి యొక్క ఆశయ సాధన కోసం అందరూ పనిచేయాలని, వారికి వారి యొక్క ఆశయాల్ని వారిని స్మరించుకుంటూ వారి యొక్క అడుగుజాడల్లో అందరూ కూడా నడవాలని చెప్పి ఈరోజు వారికి నివాళులు అర్పిస్తాను. ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, అందరి తరఫున కూడా బలహీన వర్గాల తరఫున.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో బాబు జగజ్జీవనరావు జయంతి సందర్భంగా చింతలపూడిలో శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ నివాళులర్పించారు. స్వతంత్ర ఉద్యమం, ఆధునిక భారతదేశ నిర్మాణంలోనూ జగజ్జీవనరావు స్ఫూర్తివంతమైన సేవలు అందించారని అన్నారు. తన జీవితమంతా సమాజ స్థాపన కోసం కృషి చేశారని గుర్తు చేశారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పదమూడవ మహాసభలో ఈ క్రింది తీర్మానాలను చేసినట్లు సిపిఐ మండల కార్యదర్శి తోర్లపాటి బాబు తెలిపారు. చింతలపూడి కేంద్రంగా బొగ్గు నిల్వలు వెలికితే పనులు చేపట్టాలి. చింతలపూడి వంద వంద పడకల ఆసుపత్రి నిర్మాణం వెంటనే పూర్తి చేయాలి. చింతలపూడి బస్ డిపో ఏర్పాటు చేయాలి. చింతలపూడి నుండి ఏలూరు, సత్తుపల్లి ద్వారా ద్వారక తిరుమల వెళ్లే రోడ్లను నాలుగు లైన్ల రోడ్లుగా అభివృద్ధి చేయాలి. సాగునీటి చెరువులను సమగ్రంగా అభివృద్ధి చేయాలి. చింతలపూడిలో వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేయాలి. చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేసి చింతలపూడి మండలంలో ఉన్న సాగునీటి చెరువులకు నీరందించాలి. చింతలపూడి ఎత్తిపోతల పథకంలో భూమి కోల్పోయిన రైతులకు ఎకరానికి నలభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అనంతరం పదిహేడు మందితో నూతన కౌన్సిల్, తొమ్మిది మందితో కార్యవర్గంను మహాసభ ఏకగ్రీవంగా ఎన్నుకుంది.
మూడులో మన చింతలపూడి పంచాయతీకి ఒక మాస్టర్ ప్లాన్ని ఇవ్వడం జరిగింది. ఆ యొక్క మాస్టర్ ప్లాన్ ప్రకారం చింతలపూడి టౌన్ని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా చింతలపూడి టౌన్లో మూడు ప్రాంతాల్లో పాత bus stand, G B G road, fire station సెంటర్లో ఈ యొక్క పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి. ఈ పబ్లిక్ టాయిలెట్స్ లేకపోవడం వల్ల ప్రజలు, టౌన్కు వచ్చినటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా చింతలపూడి పట్టణానికి సంబంధించి సెంట్రల్ లైటింగ్, ఇది ఎప్పుడు రెండు వేల ఆరు ఏడు టైంలో సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ అయింది, ఆ రోజు చేశారు. అదొక రెండు నెలలు మూడు నెలలు వెలిగింది తప్ప దాన్ని పట్టించుకున్న నాది లేదు. ఈరోజు నగర పంచాయతీ అయ్యి నాలుగు సంవత్సరాలు మూడు మాసాలు కావస్తుంది. అయినా కానీ ఈ సెంట్రల్ లైటింగ్కి సంబంధించి దీని మీద పాలకులు దృష్టి లేదు. తక్షణం చింతలపూడి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ మహాసభ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా చింతలపూడికి సంబంధించి చింతలపూడి మండలంలో మన గ్రీన్ ఫీల్డ్ హైవే పనులు జరుగుతున్నాయి. వాటికి సంబంధించి అది త్వరగా పూర్తి చేయాలి. అదేవిధంగా దానికి అప్పు సర్వీస్ రోడ్లు లేవు. సర్వీస్ రోడ్లు లేక ఆ ప్రాంతంలో ఆ పక్క భూమి ఉంది, ఈ పక్క భూమి ఉంది, మధ్యలో రోడ్డు లేదు. కానీ సర్వీస్ రోడ్లు లేకపోవడం వల్ల రైతులు పొలాలకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకి సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య మూడు నెలల క్రితం ఒక ప్రకటన చేసింది. మనకు సంబంధించి గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకి సమాంతరంగా రైల్వే లైన్ని ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. ఆ ప్రకటనకి కట్టుబడి త్వరగా ఆ యొక్క రైల్వే లైన్ పనులు కూడా చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా చింతలపూడి మండలంలో ఉన్నటువంటి రైతాంగం వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ ట్రాన్స్ఫారాలకు సంబంధించి ట్రాన్స్ఫారాలు పోతే ఈ యొక్క ట్రాన్స్ఫారాల కోసం ఒకటి రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేసి ఈ ట్రాన్స్ఫారాలను ఏలూరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా చింతలపూడి కార్యం కేంద్రంగా ఈ యొక్క ట్రాన్స్ఫారాల కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మరొక డిమాండ్. అలాగే మన వన సంరక్షణ
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో ఎండలతో ఉక్కిరి బిక్కిరవుతున్న ప్రజలకు ఆకాశ మేఘవృతమై భారీ వర్షం, ఉరుములు మెరుపులతో భారీ వర్షం, రోడ్లన్నీ జలమయమయ్యాయి. అకాల వర్షానికి ఆందోళన చెందుతున్న రైతులు మరియు రత్నం సినిమాల వద్ద వర్షానికి భారీ వృక్షం రోడ్డుకు అడ్డంగా పడింది. ఈ వర్షం కారణంగా ఎండలకు అల్లాడుతున్న ప్రజలు ఉపశమనం పొందారు.
చాలే ఫోటో తీయి, అన్ని తీయక ఫోటో తీసేదానికి.
అక్కడ ఉన్న నీళ్ళు మొత్తం ఈ బొక్కలోంచి అటు వెళ్ళిపోయి అటు వెళ్ళిపోతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.